యేసుక్రీస్తు ప్రభువుల వారిని అనేక చిత్రపటాల్లో మనము గమనించినప్పుడు మరి దానిలో ఒక పొడవాటి జుట్టు కలిగి ఉన్నటువంటి స్థితిని మనము చూస్తూ ఉంటాం. అసలు లెక్క ప్రకారం అయితే మరి ఆ ఫోటోలు మన గృహాల్లో ఉండడమే తప్పు. ఎందుకొరకనగా అది విగ్రహారాధనకు సూచనగానే ఉంటుంది కాబట్టి ఆ విషయము వేరైతే మరి యేసుక్రీస్తు ప్రభుల వారు నిజంగా ఆ పొడవాటి జుట్టు కలిగి ఉన్నాడా? వితండవాదం లేకుండా ఒక ఆలోచన మనము చేయాలి. ఎందుకొరకనగా యేసుక్రీస్తు ప్రభువుల వారి కాలంలో కానీ, అంతకు ముందున్నటువంటి చరిత్ర కాలంలో కానీ, యూదులు కానీ, గ్రీకులు కానీ, రోమన్లు కానీ వారు పొడవాటి జుట్టు కలిగి ఉన్నటువంటి వారుగా మనకు కనబడదు. ఇది చరిత్ర ఆధారము. అంత మాత్రమే కాదు కానీ అపోస్తులైన పౌలు గారు కూడా కొరింథీ సంఘానికి మొదటి పత్రిక రాస్తూ పదకొండు పద్నాలుగులో అంటాడు, పురుషుడు తన తల వెంట్రుకలను పెంచుకొనుట అతనికి అవమానమని స్వభావ సిద్ధముగా మీకు తోచును కదా అని అంటాడు. కాబట్టి పురుషునికి పొడవాటి వెంట్రుకలు ఉండడము అవమానము అనేటటువంటిది మరి ఇక్కడ చెబుతూ ఉంటున్నప్పుడు మరి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏ విధంగా ఈ పొడవాటి జుట్టు కలిగి ఉంటారు? దీనిని బట్టి ఆ పురుషుని యొక్క వెంట్రుకలు చిన్నవిగా ఉండాలి అని చెప్పబడుచుంటుండగా దీనికి విరుద్ధంగా యూదా మతాచారాలను ఆచరించినటువంటి యేసుక్రీస్తు ప్రభువుల వారు ఏ విధంగా ఆ పొడవాటి వెంట్రుకలు కలిగినటువంటి వారుగా ఉంటారు అనేటటువంటి ఒక విషయాన్ని మనము జ్ఞాపకము చేసుకోవాలి. అంతేకాదు, ఈ పొడవాటి వెంట్రుకలు దుష్ట ఆత్మల వర్ణనకు కూడా మరి పరిశుద్ధ గ్రంథములో మనకు కనబడుతూ ఉంటాయి. ఆ ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనము చూసినట్లయితే, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను, వాటి పండ్లు సింహపు కోరల వలె ఉండెను అనేటటువంటి ఒక వర్ణన, మరి దురాత్మల దుష్టాత్మల వర్ణన మరి ప్రకటన గ్రంథములో మనకు కనబడుతున్నట్లుగా చూస్తాం. కాబట్టి ఇవన్నీ మనము ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పటములను మనము చూస్తూ వాటిని విషయమై ఆలోచించడము కాదు, కానీ లేఖనము మనతో ఏం మాట్లాడుతున్నది అనేటటువంటి ఒక ఆలోచన మనము కలిగి ఉండాలి. కాబట్టి మనము ఏ విధంగా ఆలోచన చేసినా కూడా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పొడవాటి వెంట్రుకలు కలిగిన వారుగా ఆయన ఉండలేదు అనేటటువంటి విషయము మరి పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తూ ఉంటుంది. కాబట్టి మనము పూజిస్తున్నటువంటి మన దేవుని యొక్క విషయాలను మనము నేర్చుకోవలసినటువంటి వారముగా మనం ఉంటున్నాము. అటువంటి గొప్ప జ్ఞానము దేవుని కృప దేవుడు మనకు దయచేసునుగాక. ఆమెన్.